వందనమమ్మా సరస్వతీదేవి చక్కటి సరస్వతీదేవి పాటలు. వందనమమ్మా సరస్వతీదేవి, విద్యాదానము చేయవే శారదాదేవి. వందనమమ్మా సరస్వతీదేవి, విద్యాదానము చేయవే శారదాదేవి. హంసవాహనమెక్కిన తల్లి, అమృతవాకులనిచ్చే తల్లి. వందనమమ్మా సరస్వతీదేవి, విద్యాదానము చేయవే తల్లి శారదాదేవి. శ్వేత పద్మముని ఆసనమమ్మా, శ్వేత వస్త్రముని భూషణమమ్మా, శ్వేతగంధము నీకు పూజ చేసేమమ్మా, శ్వేతమాలలే నీకు అలంకరణము తల్లి. శ్వేత కమలవాసిని నీవమ్మా, శ్వేత వస్త్రాంబరధారినివమ్మా, శ్వేతగంధముతో నిన్ను పూజించేము, శ్వేతమాలలే నీకు వేసేము, శాంత స్వరూపినివమ్మా శారదాదేవి తల్లి మాకు జ్ఞానమునిచ్చి కాపాడవే అమృతవల్లి వినీవమ్మా. శ్వేతమాలలతో నిన్ను పూజించదమమ్మా, ఇంపుగ సొంపుగ తీర్చిదిద్ది నిన్ను అలంకరించుకొని మనసారా నిన్ను పూజించదమమ్మా. మంచు కొండల కన్నా చల్లని తల్లివి నీవమ్మా, శాంత స్వరూపినివే శారదాదేవి. మాకు జ్ఞానము విద్యను ఇచ్చి కాపాడవే తల్లి, మార్గదర్శినివై మము ముందుకు నడిపించే మాలోని చైతన్య శక్తి స్వరూపిణి నీవై ముందుకు నడిపించమ్మా. వందనమమ్మా సరస్వతీదేవి, విద్యాదానము చేయవే తల్లి శారదాదేవి.
చల్లని తల్లి వినీవమ్మా, జాబిలి కన్నా చల్లని తల్లి, అమృతవల్లి వినీవమ్మా. మంచు కొండల కన్నా చల్లనైనా తల్లి వినీవమ్మా, చదువుల రాణి వినీవమ్మా. విద్యా బుద్ధి వినయం జ్ఞానం కలిగించవే అమ్మా శారదాదేవి. మా నోట పలికించు అమృత వాకులు ప్రతివేళ నీవు తోడుగా నుండి ముందుకు నడిపించు. చల్లని తల్లి చదువుల తల్లి కరుణించవమ్మా, కాపాడవమ్మా. ఆదిశక్తివే ముల్లోకపు మూలము శక్తివి నీవే, జగజనని నీవు ఆది పరాశక్తి అంశరూపిణివమ్మా. జగములకే మూలపుటమ్మవు నీవమ్మా. మాలోని చైతన్య శక్తికి కాంతి కిరణం నీవమ్మా. వందనమమ్మా సరస్వతీదేవి, విద్యాదానము చేయవే తల్లి, చదువుల రాణి చదువుల తల్లి, కరుణను చూపవే అమ్మా. నిర్మలమైన నిష్కలంకమైన గంగ కన్నా చల్లని చూపులు కలిగిన తల్లి, చల్లని తల్లి వినీవమ్మా. వీణను చేతబూని తల్లి, వేద వేదాంగాల సారము నీవమ్మా. వీణావాణి వేదమయినివే నీవమ్మా. చతుర్ముఖ బ్రహ్మ స్వరూపినివే, సత్యలోకవాసినివే, అక్షర రూపపు దేవత నీవమ్మా. అక్షరాల రూపము దేవత నీవమ్మా. అజ్ఞాన తిమిరాలని తొలగించి చైతన్య జ్ఞాన జ్యోతిని వెలిగించే చల్లని తల్లి వినీవమ్మా. చక్కని బుద్ధిని మాకు నొసగి సద్గుణవంతులుగా జ్ఞానవంతులుగా మమ్ము తీర్చిదిద్దవే అమ్మా, శరణను నిను వేడితినమ్మా, కరుణను చూపవే అమ్మా. వందనమమ్మా సరస్వతీదేవి, విద్యాదానము చేయవే తల్లి, చదువుల రాణి సరస్వతి, కరుణను చూపే అమ్మా, అమృతవాకులు పలికించవమ్మా, మా నోట నీవు విద్యాప్రదాయిని వై చల్లగా చూడమ్మా. అమృతవాకులు మా నోట పలికించవమ్మా, జ్ఞానవంతులుగా తీర్చిదిద్దవమ్మా, అమ్మవై మములాలించవమ్మా, అమృత శక్తి దారిని వై వీణావాణి వై సకల విద్యలను అందించమ్మా. మనసార నిన్ను కొలిచినామమ్మా, కరుణ చూపవే అమ్మా. నీ దయ ఉంటే చాలమ్మా, మా బ్రతుకులో నా వెలుగు కలిగేను. నీ దయ ఉంటే చాలమ్మా, మా బ్రతుకే బంగారు బాట వేసే తల్లి నీవమ్మా, చదువుల రాణి చల్లని తల్లి, వందనమమ్మా సరస్వతీదేవి, వందనమమ్మా. విద్యాదానము చేయవ తల్లి, కరుణించి కాపాడవే. హంసవాహనమెక్కి తల్లి అమృతవాకులు పలికించే మా నోట నీవు కరుణించవే అమ్మా. చదువుల తల్లి చల్లని తల్లి, కరుణించవే అమ్మా, కాపాడవే అమ్మా. అమృతవాకులనిచ్చే తల్లి, వందనమమ్మా సరస్వతీదేవి, విద్యాదానము చేయవ తల్లి శారదాదేవి.